నమస్తే, welcome to Aakasham Andhra news. Jagan ఐదేళ్ల పరిపాలన వల్ల ఈ దుస్థితి అని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం చచ్చిపోయిందబ్బా, చచ్చిపోయిన పాము, దాని జోలికి వెళ్ళకండి. మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, మీరు ఎంతవరకు చేశారు? దగ్గర దగ్గర తొంభై రోజుల పైన జరిగింది మీరు వచ్చి. ఈ తొంభై రోజులు మీరు ఏం చేశారు? ఏదో ఒక నెల లేకపోతే పదిహేను రోజులు, ఓ నెల రోజులు చెప్పారంటే అర్థం ఉంది. ప్రతిసారి గత ప్రభుత్వం చేసింది గత ప్రభుత్వం చేసింది చెప్తుంటే చిరాకేస్తుంది జనాలకి. మీరు వచ్చి ఎంతవరకు చక్కబెట్టారు? సమాధానం చెప్పండి. మంత్రి నాదెండ్ల మనోహర్ కొన్ని మాటలు మాట్లాడారు, ఏంటో చూద్దాం మనం కూడా.
ఇబ్బంది ఆదుకోవాల్సిన బాధ్యత అది మీకు గుర్తించాం. అధికార యంత్రాంగం
నాదెండ్ల మనోహర్ మాట్లాడుతున్నాడు,
ఒకేసారి అంత భారీ వర్షం నమోదుతోటి దిగువ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు. విజయవాడ నగరంలో మనం చూసాం,
చెప్పండి.
చులకనగా క్షేత్రస్థాయిలో ప్రజానికానికి అందించాల్సిన బాధ్యత వారు కూడా తీసుకుంటే బాగుంటుందనే ఆలోచన లేకుండా మాట్లాడడం చాలా బాధాకరం.
మీ ప్రభుత్వం గత ప్రభుత్వం అండి, వాళ్ళు చక్కగా చేయలేదు కాబట్టి మీకు ఇచ్చారు. మీరు కేంద్రం నుంచి నష్టపరిహారం ఎంతవరకు తీసుకొచ్చారు? సమాధానం చెప్పండి. నెక్స్ట్, ఈ ప్రకాశం బ్యారేజ్ వైపు ఎవరైతే బోట్లు వదిలారో వాళ్ళని పట్టుకున్నారా? క్వశ్చన్ నెంబర్ టూ, దీనికి ఆన్సర్ చెప్పండి. నెక్స్ట్, రాష్ట్రం ఇంత ఆర్థిక స్థితి కొంచెం ఇంకా సెటరేట్ అవ్వట్లేదు, కొంచెం టైం పడుతుంది, దాన్ని ఎంతవరకు పూడ్చారు? క్వశ్చన్ నెంబర్ త్రీ, కాకినాడ ప్రాంతంలో, కాకినాడ జిల్లాలో ఇసుక ఇసుక కాదు బియ్యం, రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నాడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని గతంలో చాలాసార్లు కంప్లైంట్స్ ఇచ్చాం, అతన్ని పట్టుకున్నారు, దానికి చెప్పండి సమాధానం. కామగా ఊరుకుంటున్నారు మీ ప్రభుత్వం. ఆ గనుల వెంకటరెడ్డి ఎలా పారిపోయాడు చూసారు కదా. కామగా నుండి ముఠా అంతా పారిపోతున్నాం. జనాలు ఇంకా ఎవరిని నమ్మరు, రాజకీయ నాయకుల్ని ఇప్పుడు నమ్మట్లేదు. ఏదో కొంచెంలో కొంచెం నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారు, మీరు ఎంతవరకు చేశారు?
ఇంకా యాభై ఏడు నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది.
వాళ్ళ గురించి వదిలేయండి, మనకి ఎందుకు, మన పని మనం చేద్దాం.
స్పందించే మనస్తత్వం ఏదని నేను అడుగుతున్నాను.
మనసు లేదు కాబట్టి ఓడగొట్టారు కదా.
ఏ విధంగా pawankalyan గారు నిలబడి రాష్ట్రంలో ఒక ఆదర్శవంతంగా నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు విరాళం ఇచ్చి
అండి ఇప్పుడు పూడికిత పనులు ఇలా కొన్ని కొన్ని జాతీయ ఉపాధి హామీ పనుల్లో చాలా అవినీతి జరుగుతుంది. కొంచెం డౌన్ కేటర్ వరకు వెళ్ళి చూడమన్నాం, ఆ నివేదిక పంపండి. ముఖ్యంగా జగ్గంపేట, తూర్పుగోదావరి, రాజమండ్రి, రావులపాలెం, అమలాపురం ఇలాంటి ఏరియాలో చాలా అవినీతి జరిగింది. అసలు ఆ డేటాను తెప్పించుకున్నారా? సమాధానం లేదు మన దగ్గర.
తెలుగు రాష్ట్రాలకి ఎప్పట్లో ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు వరకు కూడా ఇల్లులు అక్కడ పూర్తి కాలేదు.
మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏంటంటే ఫైనల్ గా చెప్పేది ఏంటంటే ఆయన గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగింది ఇలా అని చెప్పుకుని వస్తున్నారు. సరే, గత ప్రభుత్వం వల్లే జరిగింది అనుకుందాం అండి. కేంద్ర ప్రభుత్వానికి గుప్పిట్లో పెట్టుకున్నారు కదా, మీరు తీసుకురండి రాష్ట్రానికి నిధులు, మొన్న జరిగిన నష్టపరిహారం, పంట పరిహారం, నెక్స్ట్ ఎంత ఆస్తి నష్టం మొత్తం జరిగిందో చేసి లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేసి కరెక్ట్గా పట్టుకోండి, కరెక్ట్గా చేయండి. హెల్త్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టి కార్పొరేట్ లెవెల్లో మాకు కావాలని ప్రతిసారి అడుగుతున్నాం. ఇలాంటి ఆరు గ్యారంటీలు, ఈ ఆరు డిమాండ్స్ తప్ప మీరు అన్ని పనులు చేస్తున్నారు. ఇలాంటి చెప్పండి, కానీ ఇంకెప్పుడు అవే చెప్పకండి. ఎందుకంటే జనాలు మార్పు కోరుకున్నారు. ఇంకా చెప్పి చెప్పి విని వినేవాడికి కూడా విసుగొస్తుంది. అలా చేయకండి. మొత్తం చూడండి, పట్టుకోండి, పని చేయండి, చేయించండి. జనాలు ఏదైతే నమ్మి విశ్వసించి ఓటు వేసారో వాళ్ళ నమ్మకాన్ని మాత్రం బొమ్మ చేయకుండా మీరైతే కరెక్ట్గా చేయండి. ఇప్పుడు రాష్ట్రానికి పెద్ద విపత్తు వచ్చిందన్నారు, నెక్స్ట్ ఏమైనా విపత్తు వచ్చే క్రమంలో ఏమైనా ఉంటే ముందు ఇప్పుడు అలర్ట్ చేసుకోండి, ఎక్కడెక్కడ ఏం జరిగాయో మొత్తం అన్ని సెటరైట్ చేసుకుని రాష్ట్రం మళ్ళీ ఇంకోసారి ఏమైనా వరద కానీ తుఫాన్ కానీ వస్తే తట్టుకునే స్థితిలో మొత్తం వ్యవస్థను మాత్రం ఏర్పాటు చేసి మంచిగా రాష్ట్రానికి నష్టం కలగకుండా ఆ విధంగా చర్యలు అయితే తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేయడం అయితే తెలుపు.